Calvary cross ministries వారు నిర్వహించు 50 దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభ తేదీ అక్టోబర్ 10, 2024 గురువారం, సమయం ఉదయం 10 గంటలకు. ఆత్మీయ జీవితంలో ఫలింపు లేని వారై ఉన్నారా? దురాత్మ చీకటి శక్తులచే పీడింపబడుచున్నారా? కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారా? అనేక వ్యసనాల చేత బంధింపబడి ఉన్నారా? వివాహాలు జరుగక, గర్భఫలం అందక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక పోరాటాలతో సతమతమవుతున్నారా? అనారోగ్యంతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధింపబడుచున్నారా? అయితే రండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగి దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు Pastor T Raju, sister Sirisha గార్లు శక్తివంతమైన స్తుతి ఆరాధనలు నడిపించి ప్రవచనాత్మక దైవ వర్తమానం అందించి మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం Calvary Cross Church, opposite Ganesh Township, Yellandu main road, Ballepalli, Khammam.
Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన రీతిలో వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. మీకా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనము. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనం నానా విధమైన బాధలు, పోరాటాలు అనుభవిస్తూ ఉన్నప్పుడు శత్రువు మన మీద వాడు అతిశయిస్తూ ఉంటాడంట. లోక సంబంధంగా మనకు విరోధంగా ఉన్న ప్రజలు మనం పడిపోయినప్పుడు వారు నవ్వుతారు, మరి వారు అదే ఆశిస్తూ ఉంటారు, మనం ఎప్పుడు పడిపోతామా అని. అయితే లోక సంబంధమైన వ్యక్తులను గురించి కాదు కానీ మరి చీకటి ప్రభావం, అపవాది సాతాను సైతం మనం పడిపోవుట వాడు చూచినప్పుడు వాడు సంతోషిస్తాడు, వాడు అతిశయిస్తాడు. అయితే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నా శత్రువా, నేను క్రింద పడినను నేను తిరిగి లేతును, నా మీద నీవు అతిశయింపవద్దు, నేను అంధకారంలో ఉండినప్పటికీ నా దేవుడు నన్ను వెలుగులోనికి తీసుకొని వచ్చును అని మరి శ్రేష్టమైనటువంటి వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. ఈరోజు ఒకవేళ చీకటిలో నువ్వు కూర్చొని ఉండిపోయావా, వెలుగులోనికి రాలేకపోతున్నావా, నీ జీవితం అంధకారంగా మారిపోయిందా? ఒకవేళ నీ శత్రువుల ఎదుట నువ్వు ఓడిపోయావేమో, పడిపోయావేమో, తిరిగి లేవలేనట్టుగా నువ్వు ఒకవేళ అణిచివేయబడినావేమో, అయితే నువ్వెంత మాత్రం ఆ కృంగిపోయిన పరిస్థితులను చూసి దిగులు పడొద్దని ప్రభు సెలవిస్తున్నాడు. నువ్వెంత మాత్రం ఆ స్థితిగతులను బట్టి డిప్రెస్ అవ్వొద్దు అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే నా దేవుడు నా ప్రార్థన ఆలకించేవాడు, ఆయన అంటున్నాడు, నేను చీకటిలో ఉండిపోయినా, నేను అంధకారంలో ఉండిపోయినా, ఆయన మరలా తన కృపచేత నన్ను జ్ఞాపకం చేసుకొని తన జీవపు వెలుగులోనికి నన్ను తెచ్చును అని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఇది. నీ దేవుడు నిన్ను బలపరిచేవాడు. అక్కడ మరి దేవుని యొక్క లేఖనం భక్తుడు అనగలుగుతున్నాడు ఏమని అంటే, నేను చీకటిలో ఉన్న మరలా వెలుగులోనికి నా దేవుడు నన్ను తెచ్చును, నేను పడిపోయినా తిరిగి మరలా నేను లేవనెత్తబడగలను, నా శత్రువ నా మీద నీవు అతిశయింపవద్దు. నేను దేవుని దృష్టికి ఒకవేళ పాపము తప్పిదం చేశానేమో, ఆయన కొంతకాలం నన్ను పక్కన ఉంచాడేమో, శిక్షిస్తున్నాడేమో, శిక్షణకు నన్ను అప్పగించాడేమో, అయితే నేను మార్పు చెందితే, ఈ రోజుకు ఇప్పటికిప్పుడు నేను మారు మనసు పొందితే నా దేవుడు మరలా నన్ను వెలుగులోనికి తీసుకురాగలడు, మరలా నన్ను జీవములోనికి తీసుకురాగలడు అని ఆ విశ్వాసము కనపరచబడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, మీ మీదకి శత్రువులు లేస్తున్నప్పుడు ఇక మీ పని అయిపోయిందని, వాళ్ళు నమ్ముకున్న దేవుడు ఏమైనాడని, వాళ్ళ పరిస్థితులు ఏంటి అని ఒకవేళ జనులు నిన్ను కృంగదీస్తూ ఉన్నారా? లేదు లేదు, నీ దేవుడు నీ పక్షాన వేద్యమాడబోతున్నాడు, నీ పక్షాన ఆయన కదలబోతున్నాడు. ఎక్కడ కృంగిపోయావు, ఎక్కడ పడిపోయావో, ఎక్కడ నిర్జీవం అయిపోయావో అక్కడ నుండి తిరిగి నిన్ను జీవంలోనికి నీ దేవుడు లేపుటకు ఆయన శక్తిమంతుడు, ఆయన సమర్థుడు. నీవు లోబడుతుండగా, రిపెంట్ అవుతుండగా, ప్రభు వైపు తిరుగుతుండగా నిశ్చయంగా మరలా నువ్వు వెలుగులోనికి రాబోతూ ఉన్నావు. అప్పుడు నీ దేవుడు ఎటుపోయినాడు, నీ భక్తి ఏమైనది అని నిన్ను తృణీకరించిన ఆ శత్రువు వాడు బురదలో తొక్కబడటం నువ్వు చూడబోతూ ఉన్నావు. మనుషుల నిమిత్తం కాదు, వారిని ప్రేరేపించి నిన్ను కృంగదీసే అపవాదిని ప్రభువుని ఎదుట వాడు త్రొక్కబడబోతూ ఉన్నాడు, వాడు లయపరచబడబోతున్నాడు. దేవుడు త్రొక్కివేసి నీకు విజయాన్ని దయచేయబోతున్నాడు. కాబట్టి మరి ప్రాముఖ్యంగా ఉపవాస దినములో కొనసాగుతున్న మనం వీలైతే మీరు ఉపవసించండి, ప్రార్థించండి. ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నట్లయితే ప్రభు సముఖంలో మరలా పశ్చాత్తాపంతో, రిపెంటెన్స్తో తిరిగి రండి. మీరు మారు మనసు పొందితే దేవుడు నిశ్చయంగా మరలా మీరు కోల్పోయిన యావత్తును ఆయన దయచేయబోతున్నాడు. మీరు పశ్చాత్తాప పడితే, ప్రభువుని అడిగితే, వేడుకుంటే నువ్వు కోల్పోయిన యావత్తును తీసి నీకు మరలా దేవుడు దయచేయబోతున్నాడు. వెలుగులోనికి తేబోతున్నాడు, జీవంలోనికి తేబోతున్నాడు. నీవు మాత్రమే బ్రతకటం కాదు, కానీ నిన్ను బట్టి అనేకుల్ని దేవుడు బ్రతికింప చేయబోతున్నాడు. ఆమేన్. కనుక దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపంతో ప్రభు వైపు తిరిగి వద్దాం. వీలైతే ఉపవసించి ప్రార్థనలో గడుపుతూ ప్రభు వైపు తిరిగి వస్తుండగా దేవుడు అద్భుతాన్ని మన జీవితంలో చేయబోతూ ఉన్నారు. మరి ప్రార్థిస్తూ పశ్చాత్తాపడుతూ, అంతేకాకుండా మనకున్నటువంటి యొక్క అవకాశాన్ని కానీ సద్వినియోగం చేసుకుంటూ దేవుని యొద్దకు తిరిగి వద్దాం. నిన్ను మరలా వెలుగులోనికి నీ దేవుడు తీసుకొని రాబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లు ప్రార్థన చేసుకుందామా? పశ్చాత్తాపడదామా? రిపెంట్ అవుదామా? మన హృదయాన్ని ప్రభు చేతికి అప్పగిద్దామా? అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
స్తోత్రం తండ్రి. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో మీరు మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు ప్రభువా. అవునయ్యా, మా శత్రువు మా మీదికను అతిశయించకుండునట్లు ప్రభా, కృంగిన మేమందరం లేవనెత్తబడుదుం గాక, పడిపోయిన వారు తిరిగి లేవనెత్తబడుదురు గాక, చీకటిలో వెళ్ళిపోయిన వారు ఇదిగో తండ్రి అంధకారాన్ని విడిచి ప్రభా నీ జీవపు వెలుగులోనికి వారు రప్పించబడుదురు గాక. ఎక్కడెక్కడ నీ దృష్టికి ఆయాస్కరంగా ఉన్నామో క్షమించండి నీ బిడ్డలను ప్రభా తండ్రి, మన్నించండి ప్రభా. నిన్ను శాంతిపరచుకున్నటకు, నీతో సమాధానపడుటకు తిరిగి నాయన లోబడి వస్తుండగా అద్భుతమైన జయము ప్రభా నీ ప్రజల జీవితాల్లో కలుగునుగాక. పోరాటాలు, సమస్యలు, వ్యాధులు, రుగ్మతలు, బలహీనతలు ప్రభా యేసునామములో కొట్టివేయబడునుగాక. కోర్టు కేసులు, భూతగదలు, పోలీస్ కేసులు యేసునామములో కొట్టివేయబడునుగాక. వివాహంలో గలిబిలి ప్రభా, భార్యాభర్తల మధ్యలో అసమాధానం ప్రభా, డివోర్స్ వరకు వెళ్తున్న కండిషన్స్ కొట్టివేయబడునుగాక. కుటుంబాలు కట్టబడాలి, ఆత్మీయ జీవితాలు ఉజ్జీవించబడాలి, మారు మనసు రక్షణ కార్యములు జరగాలి. అనేకులు ప్రభా అయ్యా నీ తట్టు త్రిప్పబడాల ప్రభా. ఈ వాగ్దానం వీక్షిస్తున్న బిడ్డల జీవితాలు, వ్యక్తిగత ఏ అవసరతలు ఉంటున్నాయో ప్రతి అవసరతలు ప్రభా తీర్చబడును గాక. అక్కర్లు తీర్చండి తండ్రి, గర్భఫలం దయచేయండి, దీవించండి ప్రభువా. అన్ని విషయాల వారికి మేలు చేయమని ప్రార్థిస్తూ కామెంట్ సెక్షన్లో ప్రార్థనా అవసరతలు కోరుతున్న బిడ్డలు అనేకులు ఉంటున్నారయ్యా, మీరు దర్శించండి. వారి ప్రతి మనవిని మీరు ఆలకించి ఆయన సహాయము దయచే లేవనెత్తండి. నీ చిత్తమైతే ప్రభా అనేకులు తండ్రి జరగబోతున్న 10వ తారీఖు సభలో పాల్గొనటానికి కృప తెరవండి, ఆశను వారిలో దయచేయండి, అద్భుతమైన కార్యం మీరు జరిగించమని ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి ప్రభా. వారికి నాయన దీవెన దయచేయి, ఆశీర్వాదం దయచేయి. ఈ సంవత్సరం నీ దయా కిరీటం వారికి ధరింప చేయబడును గాక. బ్లెస్ చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. శ్రేష్టమైన వాగ్దానం దేవుని సముఖంలో ప్రార్థనాపూర్వకంగా మరి ప్రభు ఇచ్చిన ఈ వాగ్దానం ప్రకటించడం జరుగుతుంది కనుక మీరు రిసీవ్ చేసుకోండి, అనేకులకు తెలియపరచండి. అతి ప్రాముఖ్యంగా అక్టోబర్ 10వ తారీఖు మరి జరగబోతున్నటువంటి ఈ యొక్క 50 దినములు ఉపవాస ప్రార్థన ముగింపు సభకు దైవజనులంగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు ఎక్కడెక్కడి నుంచి ఈ యొక్క వీడియో చూస్తూ ఉన్నారో దేవుని బిడ్డలారా మరి రండి, మీరు కూడా ఈ సభలో పాల్గొనండి. మరి గత సంవత్సరాల్లో పాల్గొనిన వారు, ఫస్ట్ తారీఖు జరిగే ప్రేయర్స్లో పాల్గొనిన వారు, మరి YouTube లైవ్ ప్రోగ్రామ్ ద్వారా ప్రార్థనా సాయం కోరినటువంటి వారు, మరి వచ్చి వెళ్తున్న మీరు అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరల రండి, దేవుని సన్నిధిలో అద్భుతమైన కార్యాలు ప్రభు చేయబోతున్నారు. క్రొత్తగా ఈరోజే చూస్తున్న వారు ఉన్నట్లయితే మరి మీకును తెలియపరుస్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా, అక్టోబర్ 10వ తారీఖు khammam పట్టణం Calvary cross మినిస్ట్రీస్ బల్లేపల్లి అనేటటువంటి ప్రాంతంలో, khammam సిటీలోనే ఇది ఒక ప్రాంతం. మరి ట్రైన్, బస్ ఫెసిలిటీస్ అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఉదయకాలం 10 గంటల నుండి ఈ సభ 10వ తారీఖున జరగబోతూ ఉంది కనుక జ్ఞాపకం ఉంచుకోనండి, పాల్గొనండి. గత సంవత్సరం అనేకమైన దురాత్మల నుండి విడుదల ప్రజలు పొందారు. ప్రాఫెసీస్ ద్వారా దేవుడు అనేకులతో మాట్లాడి ఈ సంవత్సరం కల్లా ఇచ్చిన వాగ్దానం, ప్రవచనం నెరవేర్చి వారిని సాక్షులుగా నిలబెట్టాడు.
గర్భఫల విషయమై లెక్కలేనన్ని కార్యాలు అనేకుల జీవితంలో గర్భఫలాలను ప్రభు అనుగ్రహించి ఉంటున్నాడు. ఇటువంటి ఎన్నో శ్రేష్టమైన కార్యాలు ప్రభు గడిచిన సంవత్సరం జరిగించారు. మరలా ఈ సంవత్సరం కూడా మరి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎండింగ్ డే మరి 10వ తారీఖు కాబట్టి గుర్తు పెట్టుకోనండి. మీరందరూ కూడా ప్రార్థించండి. ప్రార్థనాపూర్వకంగా వచ్చి ఇక్కడను మీరు పాల్గొనండి. దేవుడు ఆ దినాన మనల్ని అందరినీ దర్శించి దీవించి ఉన్నతమైన కార్యాలతో మనల్ని సంతృప్తి పరచునుగాక. ప్రభుకే మహిమ కలుగునుగాక. మేం సిద్ధపడుతున్నాం, మీరు సిద్ధపడండి, రండి, పాల్గొనండి. God bless you. Praise the Lord.
Calvary cross Ministries వారు నిర్వహించు 50 దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభ తేదీ అక్టోబర్ 10, 2024 గురువారం, సమయం ఉదయం 10 గంటలకు. ఆత్మీయ జీవితంలో ఫలింపు లేని వారై ఉన్నారా? దురాత్మ చీకటి శక్తులచే పీడింపబడుచున్నారా? కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారా? అనేక వ్యసనాల చేత బంధింపబడి ఉన్నారా? వివాహాలు జరుగక, గర్భఫలం అందక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక పోరాటాలతో సతమతమవుతున్నారా? అనారోగ్యంతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధింపబడుచున్నారా? అయితే రండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగి దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు Pastor T Raju, sister Sirisha గార్లు శక్తివంతమైన స్తుతి ఆరాధనలు నడిపించి ప్రవచనాత్మక దైవ వర్తమానం అందించి మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం Calvary Cross Church, opposite Ganesh Township, Yellandu main road, Ballepalli, Khammam.